అందరికీ జై భీమ్. ముందుగా ఇక్కడ సమావేశమైన మీడియా మిత్రులకు మరియు సీనియర్ నాయకులకు, మరి ఇక్కడ ఉన్న నాయకులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం నిర్వహించడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మా యొక్క సుప్రీం నాయకుడైన డాక్టర్ rs praveen kumar sir గారిపై మంత్రి కొండా సురేఖ గారు చేసినటువంటి వ్యాఖ్యలకి బదులుగా ఈ యొక్క మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా మంత్రి కొండా సురేఖ గారిని వేముడాల రాణి అనే నేను ఈ యొక్క మునుగోడు నియోజకవర్గ మహిళా కన్వీనర్గా అడుగుతా ఉన్నా. కొండా సురేఖ గారు, మీరు మంత్రిగా ఉన్నారు, ఒక గౌరవనీయమైన ఉన్నతమైన పదవిలో ఉండి మహిళలందరూ తలదించుకునే విధంగా మీరు వ్యాఖ్యలు చేశారు. ఒక ఉన్నతమైన పదవిలో ఉండి ఎంతోమంది పేద విద్యార్థుల యొక్క జీవితాలను ఈ యొక్క ప్రపంచమే శభాష్ అనే విధంగా వాళ్ళ యొక్క జీవితాలను తీర్చిదిద్ది ఎండనక వాననక పగలనక రేయనక ప్రతి పేద గడప గడపకు వెళ్ళి బహుజనులకు రాజ్యాధికారాన్ని అందించడమే లక్ష్యంగా కృషి చేసినటువంటి ప్రవీణ్ సార్ గారిపై చేస్తున్న యొక్క కార్యక్రమాలను నాటకాల, ఇదేనా నాటకాలు ఏంటండి? మీరు ఒక మంత్రి, నాటకాలు అనేది ఎంత గౌరవనీయమైన సంస్కారమో మరి మీరు నేర్పేది మహిళలందరికీ అది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను. అదేవిధంగా మీరు అసాంఘిక శక్తులను పురిగొలిపి రౌడీయిజం, గూండాయిజం చేసి నేర చరిత్ర కలిగినటువంటిది కుటుంబం మీది. అలాంటిది మీరు ఒక రౌడీయిజం, గూండాయిజం గురించి ఇలా మాట్లాడడం ఎంత హాస్యాస్పదం. మీరు మాట్లాడి ఒక రౌడీయిజం, గూండాయిజం అని చెప్పి ఏదైతే సార్ని మీరు అవమానకరంగా మాట్లాడుతురో ఆ మాట ఎలాగుందంటే, అరే గుడివాడల దొంగ ఎవర్రా అంటే నేను కాదు నేను కాదు అని చెప్పేసి భుజాలు తణుకున్నటువంటి యొక్క ఆ విధంగా ఉంది. తన ప్రాణాలకు తెగించి మా యొక్క నాయకుడు ఈ యొక్క దేశానికి తన యొక్క సేవలను అందించిండు. అలాంటి నిజాయితీ గల ఆఫీసర్ని పట్టుకొని మీరు ఇవాళ ఒక గూండా అని చెప్పేసి అంటున్నారు. ఇదేనా మీరు మహిళలందరికీ నేర్పించే ఈ యొక్క సంస్కారం ఇది? అదేవిధంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో ఉద్యమకారులను బెదిరించి తుపాకులతో మేము ఎలాగైనా వాళ్ళని మట్టిగలపాలని చెప్పేసి సమాఖ్య వాళ్ళతో కలిసి తెలంగాణకు ద్రోహం చేసిన వాళ్ళు మీరు, తెలంగాణ ద్రోహులు మీరెక్కడ? ఒక పోలీస్ ఆఫీసర్గా ఉండి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న ఆ యొక్క ఉద్యమకారుల యొక్క శవాలను భుజాల మీద మోస్తూ ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఆ యొక్క ఉద్యమకారులను ఆపిన, ఆ యొక్క విద్యార్థులను ఆపిన మా ప్రవీణ్ సార్ అయిన మా యొక్క నాయకుడు ఎక్కడండి? ఇదేనా మీరు నేర్పించేది? అదేవిధంగా మీరు మహిళా సమాజం అంతా తలదించుకునే విధంగా ఈరోజు మీ యొక్క వ్యాఖ్యలు ఉన్నాయి. కాబట్టి మీరు చేసిన ఈ యొక్క వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఒక ips ఆఫీసర్గా పనిచేసిన ఒక గొప్ప వ్యక్తి గురించి మీ యొక్క నేర చరిత్రను కప్పిపుచ్చుకోవడానికి మా యొక్క నాయకుడిపై ఒక ఘోరంగా అవమానకరంగా మాట్లాడిన మీరు తక్షణమే మీ యొక్క మంత్రి పదవిలో ఉండడానికి ఏమాత్రం అర్హులు కాదు. తక్షణమే మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మీరు ఏదైతే మానుకోటలో ఆనాడు రాళ్ళ దెబ్బలు తిన్నారో వాళ్ళు మర్చిపోయినారేమో మీరు మళ్ళా మీ యొక్క ఇంటిని చుట్టుముట్టి అదే యొక్క రాళ్ళ దెబ్బలతోటి మీకు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని ఈ యొక్క సందర్భంలో నేను హెచ్చరిస్తూ బహిరంగ క్షమాపణ చెప్పాలని bsp నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే సోకాల్డ్ పీపుల్ ఉన్నారో విశారద్ మహారాజ్ కానీ, అదేవిధంగా ఆకునూరి మురళీ సార్ కానీ మీరు అంటున్నారు సార్, ఇలా సార్ ఒక మీ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ పార్టీ తరపు నుంచి ఒక లక్ష్యం, ఒక గురి పెట్టుకొని ఎలాగైనా బహుజనులకు రాజ్యాధికారం అందించాలనే ఆ యొక్క లక్ష్యంతో ముందుకెళ్తున్నాడు ప్రవీణ్ కుమార్ సార్. అలాంటి సార్కు వీలైతే మీరు సాయం చేయండి, అంతేగాని వెళ్తున్న రథాన్ని మళ్ళీ పట్టుకొని వెనకకు లాగే ప్రయత్నం మాత్రం చేయకండి. అది నిజమైన అంబేద్కర్ వారసులు చేసే పని కాదు.